mithunarasirasi ఈరోజు రాశి ఫలితాలు. ఆరోగ్యం. ఈరోజు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. శక్తివంతంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. అయితే ఒత్తిడిని నివారించడానికి ప్రయత్నించండి. సంపద. ఈరోజు మీకు ఆర్థికంగా మంచి రోజు. ఊహించని డబ్బు రావచ్చు. పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయం. కుటుంబం. ఈరోజు మీ కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో ఆనందం మరియు సంతోషం ఉంటుంది. చిన్న చిన్న గొడవలు ఉండవచ్చు, కానీ అవి త్వరలోనే పరిష్కారం అవుతాయి. ప్రేమ. ఈరోజు మీ ప్రేమ జీవితంలో చాలా రొమాంటిక్గా ఉంటుంది. మీ ప్రియమైన వారితో చాలా సమయం గడుపుతారు. ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు ప్రేమలో పడే అవకాశం ఉంది. వృత్తి. ఈరోజు మీ వృత్తి జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మీ పనిపై దృష్టి పెట్టండి మరియు కష్టపడి పనిచేయండి. మీ ఉన్నతాధికారులతో మంచి సంబంధాలు కలిగి ఉండండి. వివాహితుల జీవితం. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన కలిగి ఉంటారు. ఒకరితో ఒకరు చాలా ప్రేమగా ఉంటారు. కలిసి కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. చిట్కా. ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 5. మీకు అదృష్ట రంగు ఆకుపచ్చ మరియు తసామనము. పాయింట్ నోట్: ఈ రాశి ఫలితాలు సాధారణ సూచనలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం ఆధారంగా మీ ఫలితాలు మారవచ్చు. మరింత ఖచ్చితమైన ఫలితాల కోసం జ్యోతిషిని సంప్రదించండి. మిథున రాశికి ఈరోజు గ్రహస్థానం. సూర్యుడు మీ 10వ ఇంట్లో ఉన్నాడు. ఈ స్థానం మీకు వృత్తిపరంగా మంచి ఫలితాలను ఇస్తుంది. చంద్రుడు మీ 4వ ఇంట్లో ఉన్నాడు. ఈ స్థానం మీకు కుటుంబంతో మంచి సమయాన్ని గడపడానికి అవకాశం ఇస్తుంది. కుజుడు మీ 7వ ఇంట్లో ఉన్నాడు. ఈ స్థానం మీకు ప్రేమ జీవితంలో చాలా రొమాంటిక్గా ఉండేలా చేస్తుంది. బుధుడు మీ 9వ ఇంట్లో ఉన్నాడు. ఈ స్థానం మీకు అదృష్టం మరియు విజయాన్ని ఇస్తుంది. గురువు మీ 11వ ఇంట్లో ఉన్నాడు. ఈ స్థానం మీకు ఆర్థికంగా మంచి ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు మీ 8వ ఇంట్లో ఉన్నాడు. ఈ స్థానం మీకు కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. శని మీ 12వ ఇంట్లో ఉన్నాడు. ఈ స్థానం మీకు ఒత్తిడి మరియు ఆందోళన కలిగిస్తుంది. రాహు మీ 6వ ఇంట్లో ఉన్నాడు. ఈ స్థానం మీకు శత్రువులపై విజయాన్ని ఇస్తుంది. కేతు మీ 12వ ఇంట్లో ఉన్నాడు. ఈ స్థానం మీకు ఆధ్యాత్మికత పట్ల ఆసక్తిని పెంచుతుంది. దేవునిపై నమ్మకం ఉంచండి మరియు దాతృత్వ కార్యకలాపాల్లో పాల్గొనండి. నోట్: ఈ గ్రహ స్థానాలు సాధారణ సూచనలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం ఆధారంగా మీ ఫలితాలు మారవచ్చు. మరింత ఖచ్చితమైన ఫలితాల కోసం జ్యోతిషిని సంప్రదించండి.